వాతావరణ శాఖ అంచనా వేసినట్టుగానే జరుగుతుంది. Montha తుఫాన్ తాకిడి స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లో తుఫాను వర్షాలు మొదలైపోయాయి. విశాఖపట్నం నుంచి విజయవాడ మధ్యలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. విశాఖ నగరంలో ఉదయం 9 గంటల ప్రాంతంలోనే వర్షాలు మొదలయ్యాయి. ఇక కాకినాడ తీరంలో 8 గంటల నుంచే వర్షపు జల్లులు ప్రారంభమయ్యి క్రమంగా ఉధృత రూపం దాలుస్తున్నాయి. ఉప్పాడ తీరంలో ఈదురుగాలుల ప్రభావం కూడా మొదలైంది. సముద్రంలో అలజడి ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఇది మరింత పెరగొచ్చు అని ఇప్పటికే IMD అంచనా వేస్తోంది. సాయంత్రం వరకు ఈ తాకిడి పెరుగుతూ రేపు మరింత తీవ్రతరమయ్యే అవకాశం ఉంటుంది. దాదాపుగా 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ప్రమాదం ఉంటుంది. అంత ఉధృత స్థాయిలో ఈదురుగాలులు వీచాయంటే అనేక చోట్ల చెట్లు విరిగిపడ్డం, కరెంటు స్తంభాలు నేలకూలడం, ఇతర అనేక అనేక రకాల ఉపద్రవాలు ముంచుకొచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అంటూ ఇప్పటికే అధికార యంత్రాంగం అప్రమత్తం చేస్తుంది. ఇక్కడ ఎంత తీవ్రంగా ఉందో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ తుఫాను ఇప్పటికే తీవ్ర వాయుగుండం నుంచి తుఫానుగా మారుతోంది. తుఫానుగా మారిన తర్వాత ప్రస్తుతం విశాఖపట్నానికి 630 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా కాకినాడకి సుమారు 600 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను కేంద్రీకృతమే ఉంది. గంటకి 18 కిలోమీటర్ల వేగంతో భూభాగం వైపు దూసుకొస్తోంది. అంటే గంటకి 20 కిలోమీటర్లు చూస్తే దాదాపుగా రాబోయే 20-25 గంటల్లో అంటే తీర ప్రాంతానికి చేరువయ్యే కొద్దీ వేగం పెరుగుతుంది కాబట్టి మరింత వేగంగా రాబోయే 24 గంటల్లోగానే తీరాన్ని తాకే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో మరింత తీవ్రమైనటువంటి తాకిడి తుఫాన్ కారణంగా ఏర్పడుతుందని వాతావరణ శాఖ చెబుతోంది. ఇందులో మనం చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తుంది తుఫాన్ తీవ్రత ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉండొచ్చని చాలా క్లియర్గా చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అంటే కాకినాడకి అటు ఇటు అంటే మచిలీపట్నం నుంచి విశాఖపట్నం మధ్యలో కాకినాడ తీరానికి చేరువలో ఇది సముద్రం నుంచి భూభాగాన్ని చేరుకునే అవకాశం ఉంటుంది. సరిగ్గా తుఫాను తీరం చేరే సమయంలో మాత్రం తాకిడి చాలా చాలా తీవ్రంగా ఉంటుంది. సహజంగా ఏ తుఫాన్ అయినా తీరాన్ని తాకినప్పుడు చాలా ఉప్పెనగా మారిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. అందులోనూ కాకినాడ తీరంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుందని ఇప్పటికే ప్రభుత్వం చెబుతోంది. దానికి తగ్గట్టుగా 2-3 రోజులుగా అందరినీ హెచ్చరించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు అత్యవసరంగా కనిపిస్తుంది. చాలా క్లియర్గా IMD లైవ్లో చూపిస్తున్నటువంటి ఈ ఇమేజెస్ మనం చూస్తే, ఇంతకుముందు మనం శాటిలైట్ ఇమేజ్ చూసాం, రాడార్ ఇమేజ్ చూసాం, ఇప్పుడు లైట్నింగ్ ఇమేజ్ కూడా చూస్తున్నాం. చాలా క్లియర్గా ఈ ప్రాంతంలో ఈ తుఫాను ప్రస్తుతం కేంద్రీకృతమై కనిపిస్తుంది. ఈ తుఫాను భూభాగం మీదకు వచ్చే కొద్దీ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మాంతాయి తాకిడి కారణంగా కాకినాడ అంటే పూర్వపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లా, ఈ మూడు జిల్లాల మీద ఉధృతమైనటువంటి స్థాయిలో ప్రభావితం చేసే ప్రమాదం అయితే ప్రస్తుతానికి కనిపిస్తోంది. సముద్రంలో తుఫాను ఏమైనా తన దిశ మార్చుకుని మరొక వైపు మళ్ళీతే తప్ప, లేదంటే నేరుగా అది ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ తీరాన్ని చేరుకునేటువంటి ప్రమాదం ఉంటుంది. కాకినాడ తీరానికి సమీపంలో 1996లో తుఫాను తాకింది. అప్పట్లో చాలా పెను ప్రళయం సంభవించింది. దాదాపు 800-900 మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక రకాలమైనటువంటి అపార నష్టాన్ని కోనసీమ ప్రాంతం చవిచూసింది. ఎప్పటికీ కోనసీమ పూర్తిగా కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. అయితే అప్పటికిప్పటికీ అనేక రకాల మార్పులు వచ్చాయి, కమ్యూనికేషన్ డెవలప్ అయింది, ఆధునిక సదుపాయాలు వచ్చాయి, ఇతర కొంత అనేక రకాల అవకాశాలు వచ్చినప్పటికీ కూడా ప్రకృతి విలయం ముందు, ప్రకృతి విపత్తు ముందు చాలా తీవ్రమైనటువంటి ముప్పునైతే ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఆ తర్వాత కాకినాడలో 2018లో కూడా పెథాయి తుఫాన్ కాకినాడ తీరాన్ని తాకింది. అప్పట్లో పెద్ద నష్టం లేకుండానే ఆ తుఫాను చల్లబడింది. ఇప్పుడు మళ్ళీ మోంతా తుఫాన్ ఎంత ప్రభావం చూపుతుంది అన్న దాని మీద అందరిలోనూ అనుమానాలు ఉన్నాయి, భయాందోళనలు ఉన్నాయి, చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అనేటువంటి హెచ్చరికలతో అంతా ఆందోళనతో కనిపిస్తున్నారు. ముఖ్యంగా రైతాంగం అయితే పంట చేతికొచ్చేటువంటి వాళ్ళ ఇలాంటి ఉప్పెన్ల తాకిడి, ఇలాంటి తుఫాన్ల తాకిడి మూలంగా తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని కలత చెందుతున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రమాదం కారణంగా, ఈ తుఫాన్ తాకిడి కారణంగా ఎటువంటి ప్రాణ నష్టం ఉండకూడదని ఇప్పటికే ప్రభుత్వం అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేస్తుంది. ఇప్పటికే డిస్ట్రిక్ట్ వైడ్గా అలర్ట్ ఇచ్చేటువంటి రీతిలో మన IMD alert చూడొచ్చు. డిస్ట్రిక్ట్స్ వైడ్గా ఎక్కడెక్కడ రెడ్ అలర్ట్ ఉన్నదనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది మనకి. రెడ్ అలర్ట్ ఇచ్చినటువంటి ప్రాంతాలు గుంటూరు, కృష్ణా, ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అదేవిధంగా విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా పూర్తి రెడ్ అలర్ట్గా ప్రకటించారు. ఈ ప్రాంతాలన్నీ అప్రమత్తంగా ఉండాలనేటువంటి సూచికనైతే చాలా క్లియర్గా IMD ఇస్తోంది. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి రీత్యా ఇది మరింత తీవ్రతరమయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే చాలా క్లియర్గా కనబడుతుంది. గుంటూరు నుంచి నేరుగా శ్రీకాకుళం వరకు ఈ తీర ప్రాంతం అంతా, బంగాళాఖాతం తీరాన్ని అనుకున్నటువంటి ప్రాంతం అంతా ఎక్కడైనా ఈ తుఫాన్ తీరాన్ని తాకే ప్రమాదం ఉంటుంది కాబట్టి మొత్తం అంతా అలర్ట్గా ఉండాలి అంటూ రెడ్ అలర్ట్ ప్రకటించారు. దానికి తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక జాగ్రత్తలు తీసుకుంటుంది. ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలని రంగంలో దింపింది. స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. ప్రజలెవరూ అత్యవసర పనులైతే తప్ప రోడ్డు మీదకు రావద్దని కూడా హెచ్చరిస్తోంది. ముఖ్యంగా నగరాల్లో హోర్డింగ్స్ లాంటివి ఉన్న చోట, చాలా ప్రమాదం ఉంటుంది కాబట్టి ఈదురుగాలుల తాకిడితో హోర్డింగ్స్ విరిగుపడినటువంటి కారణంగా అనేక రకాల నష్టాలని చవిచూసే ప్రమాదం ఉంటుంది కాబట్టి అంతా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. మొత్తంగా ఈ తీర ప్రాంతం అంతా, ఆంధ్రప్రదేశ్లోని తీరం అంతా కూడా ఇప్పుడు రెడ్ అలర్ట్లో ఉంది కాబట్టి అంత జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ శాఖ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్లు జారీ చేస్తుంది, అందరినీ హెచ్చరిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి పెద్దగా వర్షపు తాకిడి లేదు, ఈదురుగాలుల తాకిడి లేదు అని చెప్పి ఎవరు లైట్ తీసుకోవద్దు. చాలా పెద్ద ఉప్పెన ముందుంది, చాలా పెద్ద ముప్పు పొంచి ఉంది అంటూ అందరినీ హెచ్చరిస్తుంది. కాబట్టి ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరికల్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవకాశం ఉంది, అవసరం ఉంది. ఎవరు దీన్ని లైట్ తీసుకుని తేలిగ్గా చాలా సింపుల్గా భావించొద్దు. జాగ్రత్తలు పాటించడం అందరికీ మంచిదే కాబట్టి ఎటువంటి ముప్పు రాకుండా అందరూ జాగ్రత్తలు పాటిద్దాం. పెద్ద స్థాయి నష్టాలు లేకుండా ఎవరు అపారమైనటువంటి కష్టాన్ని చవి చూడకుండా గట్టెక్కాలని, ఈ తుఫాను బారి నుంచి అందరూ సురక్షితంగా బయటపడాలని మనమంతా ఆశిద్దాం. తుఫానుకు సంబంధించి, Montha తుఫాను సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో అందించే ప్రయత్నం చేస్తాం. ఏ ప్రాంతంలో ఎలా ఉంది అనేది మీకు రెగ్యులర్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. Stay tune to the news Telugu.